తినండి తినండి. మా శంకర్ దాదా బాగా కోతులకు భోజనాలు పెడతాడు చూడండి, ఫుల్ భోజనాలు కోతులకు. హార్స్లీ కొండలో మా శంకర్ దాదా హార్స్లీ కొండలో కోతులకంతా రంపు పెట్టినాడు. దావంతా కోతులే. దానికే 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 ఏదైనా ఇక్కడ పిక్కుంటాడు. దానికే దానికే పరిందికాయలు తినిపించు. మా రాము చూడు, పరిందికాయలు రాము మాకు మళ్ళీ చూడు, పరిందికాయలు పరిందికాయలు తినిపిస్తాడు మా వాడు కోతులకు. వానికి ఏంటి ఈయన ఊరికి ఊరికి ఆడతాను వానికి పెట్టి అంటే ఏ తిని దానికి అంత వేస్తాడు. కొండ కూర తింటాడు, తిని దానికి వేస్తాడు కోతులకు. మా పెద్దోడు చూడ కోతులకి వెళ్ళి చూస్తున్నాడు. బాగా పెట్టు బాగా పెట్టు అన్ని పరిందికాయలు హాస్లీ కొండ. బా హాస్లీ కొండ కోతులకు ఎక్కువ నేను పబ్బెట్లో అదే ఈసు మా వాడు బాగా ఎక్స్ప్రెషన్ బాగా ఇస్తాడు మా వాడు. తిన్నారేమన్నా కడిపిండా చూడు, దావంతా కోతులే, దావంతా అంటికేలే. ఒక క్రేట్ ఎత్తుకొని వచ్చి చేస్తున్నాడు, బాగా మేపుతున్నాడు మా వాడు అయితే. పానరా పానరా సాలిగే ఇంకా కోతులు తిన్నారు. తినరా తినరా, రోట్లు ఇద్దాం మళ్ళీ బండ్లు కట్టి పెడతారు. సరే తినండి తినండి, రాలేదు.